నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము 15వ సర్గః, 15వ సర్గ. ఇంద్రజిత్తు విభీషణుని మాటలను అధిక్షేపించుట, విభీషణుడు ఆతనికి సమాధానము చెప్పుచూ రాముని అనుగ్రహము సంపాదించుటయే యుక్తమని బోధించుట. బృహస్పతేస్తుల్యమతేర్వచస్తత్ నిశమ్య యత్నేన విభీషణస్య తతో మహాత్మా వచనం బభాషే తత్రేంద్రజిన్నైర్రుతయూథ ముఖ్యః. బృహస్పతితో సమానమైన బుద్ధికల విభీషణుడు పలికిన ఆ మాటలు శ్రద్ధగా విని మహాబుద్ధిశాలి రాక్షస సైన్యములో ప్రధానుడు అయిన ఇంద్రజిత్తు ఇట్లు పలికెను. కిం నామ తే తాత కనిష్ఠవాక్యం అనర్థకం వై బహుభీతవచ్చ అస్మిన్ కులే యోపి భవేన్న జాతః సోపీదృశం నైవ వదేన్న కుర్యాత్. ఓ పినతండ్రి, ఏమిటిది? నీవు అర్థరహితముగాను పిరికితనముతోనూ మాటలాడుచున్నావు. మన కులములో పుట్టనివాడు కూడా, సామాన్య కులములో పుట్టినవాడు కూడా ఇట్లు మాటలాడడు, ఇట్లు చేయడు. సత్వేన వీర్యేణ పరాక్రమేణ ధైర్యేణ శౌర్యేణ చ తేజసా చ ఏకః కులేస్మిన్ పురుషో విముక్తః విభీషణస్తాత కనిష్ఠ ఏషః. మన కులములో బలము, వీర్యము, పరాక్రమము, ధైర్యము, శౌర్యము లేని వ్యక్తి మా తండ్రిగారి తమ్ముడైన ఈ విభీషణుడు ఒక్కడే. కిం నామ తౌ మానుష రాజపుత్రౌ అస్మాకమేకేన హి రాక్షసేన సుప్రాకృతేనాపి నిహంతుమేతౌ శక్యౌ కుతో భీషయసే స్మ భీరో. ఓ పిరికివాడా, మనుష్యమాత్రులైన ఆ రాజపుత్రులు అనగా ఎంత? మనలో సామాన్యుడైన ఒక్క రాక్షసుడు కూడా వాళ్లను చంపివేయగలడు. ఎందుకు ఇట్లు భయపడుచున్నావు? త్రిలోకనాథో నను దేవరాజః శక్తో మయా భూమితలే నివిష్టః భయార్పితాశ్చాపి దిశః ప్రపన్నాః సర్వే తదా దేవగణాః సమగ్రాః. మూడు లోకములకు ప్రభువు సమర్థుడు అయిన దేవేంద్రుని నేను పూర్వము నేలపై పడవేసి తిని. దేవతలందరూ భయాక్రాంతులై దిక్కులు పట్టి పారిపోయిరి. ఐరావతో విస్వరమున్నదన్ సహ నిపాతితో భూమితలే మయాతు వికృష్య దంతౌ తు మయా ప్రసహ్య విత్రాపితా దేవగణాః సమగ్రాః. నేను వికృత స్వరముతో అరచుచున్న ఐరావతమును నేలపై పడవేసి బలాత్కారముగా దాని దంతములు ఊడబెరికి దేవతాగణములను అన్నింటినీ భయపెట్టి తిని. సోహం సురాణామపి దర్పహంతా దైత్యోత్తమానామపి శోకకర్తా కథం నరేంద్రాత్మజయోర్న శక్తః మనుష్యయోః ప్రాకృతయోః సువీర్యః. నేను దేవతల గర్వము కూడా అణచితిని, ఉత్తములైన దైత్యులకు కూడా శోకము కలిగించితిని. అట్టి మహాపరాక్రమవంతుడనైన నేను సామాన్య మానవులైన ఆ రాజకుమారులను ఓడించజాలనా? అథేంద్రకల్పస్య దురాసదస్య మహౌజసస్తద్వచనం నిశమ్య తతో మహార్థం వచనం బభాషే విభీషణః శస్త్రభృతాం వరిష్ఠః. శస్త్రధారులలో శ్రేష్ఠుడైన ఆ విభీషణుడు ఇంద్రునితో సమానుడు, ఎదిరింపశక్యము కానివాడు, గొప్ప తేజస్సు కలవాడు అయిన ఇంద్రజిత్తు మాటలు విని పిమ్మట గొప్ప అర్థము కల వచనమును పలికెను. నతాత మంత్రే తవ నిశ్చయోస్తి బాలస్త్వమద్వ్యాప్య విపక్వబుద్ధిః తస్మాత్త్వయాప్యాత్మ వినాశనాయ వచోర్థహీనం బహు విప్రలప్తం. నాయనా, నీవు ఇంకా చిన్నవాడవు, బుద్ధి పరిపాకము లేనివాడవు, మంత్రణము విషయమున నీకు నిశ్చయము లేదు. అందుచేతనే నీవు ఆత్మ వినాశనమునకు హేతువైన అర్థములేని మాటలేవేమో ప్రేలినావు. పుత్ర ప్రవాదేన తు రావణస్య త్వమింద్రజిన్మిత్రముఖోషి శత్రుః యస్యేదృశం రాఘవతో వినాశం నిశమ్య మోహాదనుమన్యసే త్వం. ఓ ఇంద్రజిత్తు, రాముని నుండి రావణునకు కలగనున్న వినాశనమును గూర్చి విని కూడా నీవు దానికి అంగీకరించుచున్నావు. అందుచేత నీవు రావణుని కుమారుడను అను పేరుతో మిత్రుడుగా కనబడు శాత్రవుడవు. త్వమేవ వధ్యశ్చ సుదుర్మతిశ్చ సచాపి వధ్యో య ఇహానయత్వాం బాలం దృఢం సాహసికం చ యోధ్య ప్రావేశయన్మంత్రకృతాం సమీపం. నీవు చంపదగినవాడవు, బాలుడవు, ఎక్కువ సాహసము చేయువాడవు అయిన నిన్ను ఇప్పుడు ఇక్కడికి తీసుకుని వచ్చి మంత్రణము చేయువారి వద్ద కూర్చుండబెట్టిన దుష్టబుద్ధి కల అతడెవడో వాడు కూడా చంపదగినవాడు. మూఢో ప్రగల్భో వినయోపపన్నః తీక్ష్ణస్వభావోల్పమతిర్దురాత్మా మూర్ఖస్త్వమత్యంత సుదుర్మతిశ్చ త్వమింద్రజిద్బాలతయా బ్రవీషి. ఓ ఇంద్రజిత్తు, నీవు మూఢుడవు, తెలివి తక్కువ వాడవు, వినయము లేనివాడవు. నీ స్వభావము చాలా తీక్ష్ణమైనది, అల్పమైన బుద్ధి కలవాడవు, దుష్టబుద్ధివి, మూర్ఖుడవు, చాలా చెడ్డ బుద్ధి కలవాడవు. తెలియకపోవుట చేత ఇట్లు మాటలాడుచున్నావు. కో బ్రహ్మదండ ప్రతిమ ప్రకాశాన్ అర్చిష్మతః కాల నికాశ రూపాన్ సహేత బాణాన్యమదండకల్పాన్ సమక్షముక్తామ్యధిరాఘవేణ. రాముని బాణములు బ్రహ్మదండము వంటి ప్రకాశము కలవి, కిరణములతో ప్రకాశించునవి, మృత్యుదేవతతో సమానములు, యమదండముల వంటివి. అట్టి బాణములను రాముడు యుద్ధములో ఎదుట నిలచి ప్రయోగించుచుండగా వాటిని ఎవడు సహించగలడు? ధనాని రత్నాని సుభూషణాని వాసాంసి దివ్యాని మణీంశ్చ చిత్రాన్ సీతాం చ రామాయ నివేద్య దేవీం వసేమ రాజన్నిహ వీత శోకాః. ఓ రాజా, ధనములను, రత్నములను, అలంకారములను, శ్రేష్టమైన వస్త్రములను, చిత్రములైన మణులను, సీతాదేవిని రామునకు సమర్పించి మనమందరము సుఖముగా నివసించెదము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే 15 సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.